సెక్రటరీ గారు ఆ ప్రెసిడెంట్ లెటర్ రెడీ పెట్టుకొని అందరికి ప్రెసిడెంట్ ఇస్తారంట. ఇందిరమ్మ ఇంట్లో వచ్చిన ప్రెసిడెంట్ పేరు వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఈ డ్యాన్స్ దగ్గరికి రండి. ఆ, లేదా? ఓకే, ధన్యవాదాలు. హలో,
అప్లికేషన్ రాపి అప్లికేషన్ ఫామ్
చిన్న పక్క గారు
లేరా బాబు, అప్లికేషన్ తీసుకో, ఆడ రాపించుకురా పో.
ఒక్కొక్కరు రండి, అందరి మీద ఉన్నట్టు.
నువ్వు ఆడనే ఇయ్యాలి. కాకపోతే ఒక ఫోటో దిగుతా అంటే ఇక్కడ ఇల్లు ఎన్నికలు వచ్చిండు, కూర్చో, ఇస్తారు, అందరికి ఇస్తారు.
నేను తర్వాత వస్తాను కదా, వస్తుంది కదా అంటే చెప్తే
వస్తాయి, ఇండ్లు వస్తాయి, ఇండ్లు వస్తాయి అమ్మ, ఇండ్లు ఇండ్లు వస్తాయి ఇప్పుడు.
ప్రతి ఊర్లో ఇల్లు ఉంటుంది మీకు. మాకేం ఒకటే ఉంటుంది, మీకు ఊరు ఊరుకుంటుంది. అయిపోయింది, అయిపోతుంది, రాసుకుంటుంది.
సుధాకరణ, సుధాకరణ ఇస్తుందంట తల్లి, అన్న తోలుకపోరాదు.
రానా చెప్తే కదా,
చెప్పినావా తల్లి, నడవ.
చెప్పినప్పుడు
మొండి చేయొద్దు, చెప్తే అర్థం చేసుకోవాలి.
చెప్పింది కదా
చెప్పినప్పుడు వినాలి మనం.
ఏ అరే
సుధాకరణ, రానా
ఇచ్చేది ఆయన కాదు, నాడు ఏం కట్లేస్తున్నావు?
ఎందుకు అట్లా చేస్తావు
ఇచ్చేది వాడు నడు, పాడు, నడు పోపా, నడు నడు.
బాలరాజ్?
అన్నా? ఒక ఏందో చూడు, కలిపి అన్నా. సుధాకరణ అంకలు మనలో మనూరు ఉండే కదా,
ఇగో ఈయనే ఉన్నాడు.
ఒకసారి కలు.
సుధాకర్ అన్న వస్తాయి, సెకండ్ లిస్ట్లో వస్తుంది.
పాత పాస్బుక్ ప్రకారం ధరలు రాలేదు అంటున్నావు అంతే కదా? ధరణిలో మోసం జరిగింది అంటున్నావు. దరఖాస్తు పెట్టు, ఓ జిరాక్స్ పెట్టు. లేలే, దరఖాస్తు
కాదు,
సెకండ్ లిస్ట్లో కంపల్సరీ చేపిస్తాంలే.
డబల్ బెడ్రూమ్ రాలే, డబల్ బెడ్రూమ్ రాలే.
పాత భూ ప్రకారం కొత్త దాంట్లో రాలే.
వచ్చిందిగా సుందర చంద్రమ్మ.
డబుల్ బెడ్రూమ్ రాలే.
ఏ నెంబరు?
మరి ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
ఉన్నది ఒక్కో మరి అది ఇచ్చినప్పుడు వస్తుంది.
ఎందుకు ఆ తొందర పడుతున్నది?
విరాసత తప్పకుండా ఎంఆర్ఓ గారు ఇప్పుడే మీకు కార్డు ఇస్తాడు, విరాసత్ ఇస్తాడు.
అందరికి ఇచ్చేటప్పుడు నీకు కూడా ఇస్తారు. అది
అరే రే రే రే,
నీకు ఎవరికి ఇవ్వలేదు కదమ్మా, ఇస్తారు.
మీ కుటుంబ సభ్యులు ఎంతమంది
అందరికి ఇచ్చేటప్పుడు నీకు ఇస్తారు, ఎవరికి ఇయ్యలే. అందులో కిటికీలు పోయినాయి, డోర్లు పోయినాయి, అవన్నీ.
ఉన్నాడా? మీ తమ్ముడు సంతకం పెడతాడా? ఒప్పుకుంటాడా? ఇస్తారు. ఇప్పుడే చేపించిపోతాడు, ఎంఆర్ఓ గారు చేపించిపోతాడు.
అరే రామా, జర ఊరుకో తల్లి.
లేదు ఇప్పిస్తారు ఇప్పిస్తారు. నువ్వు ఇంకా ఇవ్వలేదు కదా, వేరే వాళ్ళకి ఇస్తే నువ్వు అడుగు. అందరికి ఇచ్చినప్పుడు నీకు కూడా వస్తుంది, నీకు ఆల్రెడీ శాంక్షన్ అవుతుంది, చేపిస్తాం.
ఈ నెలలో వస్తారు రూపం. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టడానికి రాలే, ఇందిరమ్మ ఇళ్ళకే కదా.
ఇక ఇద్దరు ఓకే
పోనీ పోనీ ఎవరు
గోపి దరఖాస్తు పెట్టు.
ఓన్లీ భూమికి సంబంధించిన రండి, వేరే రాకండి.
ఏమైంది?
జర ఆగు తల్లి, జర కూర్చో, ఆడ కూర్చో కూర్చో. అలా అయిపోయినాక
కూర్చో ఇట్లకి రా అన్నా, నువ్వు కూర్చో.
ఏమైంది? ఇల్లు ఇస్తారని చెప్పినా కదా, మీకు ఇల్లు వచ్చింది కదా డబల్ బెడ్రూమ్ ఇస్తారు. అందరికి ఇచ్చినప్పుడు ఇస్తారు. ఇప్పుడే నోట్లే కావాలా?
నీదేంటిది?
తీసుకో,
ఇక్కడ కూర్చో.
కాదు,
కాదు,
పేరు వచ్చింది, ఇస్తారు. అందరికి
ఓన్లీ భూమి. ఇక్కడ ఇక్కడ ఓపిక ఉండాలి, వస్తాయి.
సమస్య ఏమన్నా ఉందా?
పది సంవత్సరాలు ఎవరు అడగలేరు అప్పుడు, కానీ ఇప్పుడు నోరు తెస్తే అందరికి.
ఇంట్లో కొబ్బరికాయ కొడితే భూ సమస్యలు ఏమన్నా ఆన్లైన్
ఏం కావాలి?
మనకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఇద్దరిని కాదుకుంటున్నావా?
ఏ సీఎం ఒకరొకరు తోలి,
దరఖాస్తు
ఒకరొకరు తోలి, అందరిలో పోతే
నీ ఎంబడెవరన్నా
ఫోటోకి ఏం సంబంధం లేదు.
చెప్పినా కదా తాత,
వాడి వాడు పని దగ్గర
మీకు వచ్చింది కదా ఇల్లు, రొట్టింగ్ ఇస్తారు. ఇప్పుడు
సరే ఉండని.
అట్లాగే పంపి గరి అట్లా పంపి.
అప్లికేషన్ పెట్టు.
ఏ శ్రీకాంత్ ఏంది ఏడి నువ్వు ఏం ఎందుకు అరే శ్రీకాంత్ పో, వద్దని చెప్పిందా?
మళ్ళా సాయంత్రం దాకా ఉంటాడు. ఈ రోజు సాయంత్రం దాకా తీసుకో.
ఇక్కడ నువ్వు ఇక్కడ ఏం కావాలి చెప్పు.
రేపు ఇచ్చేసి రేపు.
ఇక్కడ ఏం సమస్య?
మీరు మాట్లాడండి ఎంఆర్ఓ సార్ గారికి అవన్నీ.
పేపర్లో రాసుకో. ఏం కావాలో
ధరణి పోర్టల్ స్థానంలో భూభారతి చట్టం తెచ్చి చిన్న చిన్న సమస్యలు ఉంటే మీరు ఎవరి చుట్టూ తిరగకుండా ఎంఆర్ఓనే మీ ముంగటికి తీసుకొచ్చి కూర్చోటం జరిగింది.
పూర్తిగా అధికారులందరూ ఇక్కడ రావడం జరిగింది. సులభతరంగా సమస్యలు పరిష్కరించడానికే ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే, కుటుంబ యజమాని చనిపోతే, ఏదైనా సాదా బయానామాలు ఉంటే, ఏదైనా పేర్లు తప్పులు పడితే, పాత పాస్బుక్ల భూమి ఉండి కొత్త పాస్బుక్లలో భూమి తక్కువ పడితే, ఇవన్నీ సర్దిద్దుకోవడానికి ఒక అవకాశం ఉంది. కాబట్టి మనం ఈరోజు ఈ గ్రామంలోనే ఈ మీటింగ్ రెవెన్యూ సదస్సు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని గాబర గాబర పడకుండా, ఎవరైనా గతంలో భూ సమస్యలు ఎన్టీ రామారావు ప్రభుత్వంలో, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, మళ్ళా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఈ సమస్యల మీద ఇట్లా కూర్చునబెట్టినాం. ఎవరైనా ఇంత ధైర్యంగా కూర్చోబెట్టిర్రా? ఇలా సాయంత్రం వరకు అధికారులు ఇక్కడనే ఉంటారు. మీ సమస్యలు తప్పకుండా తీర్చడానికే ఇలా ఎంఆర్ఓ ఇక్కడ కూర్చోడు, అందరు సిబ్బంది ఇక్కడ కూర్చోరు. కాబట్టి ఈ ప్రభుత్వం గతంలో మీరు పడ్డ బాధలు, రైతులు పడ్డ బాధలు, ఎన్నో కష్టాలు, రాజకీయ నాయకులుగా మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎవరి సమస్య తీర్చలేకపోయినాం. ఎంత తెలివితేటలున్నా ఆ ధరణి వల్ల చాలా ఇబ్బందులు పడ్డాం. కాబట్టి ఇలా కొత్త చట్టం తెచ్చినాం మీ అందరికి అనుకూలంగా. ఈ గ్రామం నందిగామ గ్రామం దాదాపు నాలుగు వేల ఐదు వేల ఎకరాలకు సంబంధించిన రెండు వేల సర్వే నెంబర్లు ఉంటాయి ఇక్కడ. కాబట్టి చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇవాళ ఇంతటితోనే అయిపోదు, ఈ ఒక్క రోజుతోనే అయిపోదు. తప్పకుండా మీ సమస్యలు అర్జీ పెట్టండి. ఏ సమస్య ఉన్నా మీరు అర్జీ పెట్టండి. తప్పకుండా కొన్ని సమస్యలు ఇక్కడనే తీరుస్తారు, కొన్ని ఆర్డీఓతో అందిస్తాం. తప్పకుండా అర్జీ పెట్టి రిసిప్ట్ మాత్రం పెట్టుకోవాలి. ప్రభుత్వం యొక్క బాధ్యత. మీరు రిసిప్ట్ పెడితే సమస్య పరిష్కారం చేసిరా చేయలేదా, ఎందుకు చేయలేదు అనేది అధికారుల మీద మేము తప్పకుండా ఆజమాయిషి చెల్లిస్తాం. మీ అందరు తెలుసు, మేము కూడా ఎన్నో కష్టాలు పడే వచ్చినాం కాబట్టి అసెంబ్లీలో స్వయంగా మేమే మాట్లాడినాం. ఇవాళ ఎన్నో ఇబ్బందులు అంటే చేసి కొందరు గుప్పిట్లో పెట్టుకొని చాలా ఇబ్బందులు పడ్డాం. ఎన్నోసార్లు నేను కలెక్టర్ దగ్గర పోతే కూడా, ఓ ఎమ్మెల్యే స్థాయి మనిషిని నేను కలెక్టర్ దగ్గర పోతే కూడా సమస్య తీరలే ఎన్నాడు. ఇవాళ సమస్యలు తీరడానికే నీటికి కొబ్బరికాయలు కూడా కొట్టినాం. ఇండ్లకి ఇబ్బంది లేదు. ఇది మీరు కోరుకున్న ప్రభుత్వం, మీది ప్రజాపాలన. ఏదో కొన్ని కారణాల వల్ల మీరు అందుబాటులో లేకపోతే ఎవ్వరూ శంకించాల్సిన అవసరం లేదు. నా బాధ్యత అని చెప్తున్నా, ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. రేషన్ కార్డులు కూడా ఏదైనా కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఎంఆర్ఓదే బాధ్యత. ఎవరైనా పిల్లలు పుట్టిన వాళ్ళు కార్డుల నమోదు చేయకపోతే, ఒకరు పుట్టినా ఇద్దరు పుట్టినా మీ మన్మళ్ళు కానీ మన్మరాళ్ళు కానీ ఏమన్నా ఉంటే కార్డుల ఎక్కించే బాధ్యత ఎంఆర్ఓదే, ఇక్కడ సెక్రటరీది. అది ఆల్రెడీ వాళ్ళ కార్డర్స్ కూడా ఇచ్చినాం. ఒక పది పదిహేను రోజుల కొత్త రేషన్ కార్డులు, పిల్లలు కుటుంబ సభ్యులు పెరిగితే వాళ్ళని కార్డులలో ఎక్కించే గతంలో చేయలే, ఈసారి చేస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాం. ఒక అమ్మ అడుగుతుంది, మా జంగమ్మ అడుగుతుంది, డబుల్ బెడ్రూమ్ చూస్తా ఉంది ఐదేళ్ల సంది ఇయ్యలేరు అని మా జంగమ్మ అంటుంది. జంగమ్మ నీకు తెలుసు ఎందుకు ఇయ్యలేరు, ఏమి ఇయ్యలేరు తెలుసు. ఇవాళ దానికి డోర్ లేదు, కరెంట్ లేదు, నీళ్లు లేవు, రోడ్ లేదు. మొన్ననే ఒక ఏడున్నర కోట్లు విడుదల చేయించినాం. అది అధికారులు త్వరలోనే కరెంటు ఫిట్టింగ్ చేసి కొద్దిగా బల్బు, డోరు, విండోలు పెట్టించే బాధ్యత తీసుకున్నాం. మొన్ననే ఏడున్నర కోట్లు చేయించినాం. ఒక పది పదిహేను రోజులలో అవి అవి మీకు కనీసం పోయారన్నా ఉంటే ఇంత వెలుతురు ఉండాలి కదా, ఆడ నీళ్ళు అయితే ఉండాలి కదా, కొద్దిగా డోర్ అయితే ఉండాలి కదా మూసుకోనికే. అంటే ఆ కార్యక్రమం చేసి త్వరలోనే ఇప్పిస్తున్నాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు రానోళ్లకు సొంత స్థలాలు ఇస్తున్నాం, సొంత స్థలాలు లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాం. తప్పకుండా ఈ యొక్క రెవెన్యూ సదస్సును మీరు వాడుకోవాలి. మీ కళ్ళ ముందరికి వచ్చారు, మీ దగ్గరకు వచ్చారు అధికారులు. ఒకటే, అధికారిని తప్పించుకున్నా నేను తప్పియని అని మీ రిసిప్ట్ దగ్గర పెట్టుకోండి. నేను సమస్య మీద నేను దరఖాస్తు పెడితే ఎంఆర్ఓ చేయలేదు, ఇంకా ఆర్డీఓ చేయలేదంటే నేను చర్య తీసుకుంటా. కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరి సమస్య ఉంటే విజ్ఞప్తి చేసుకోవాల్సిందిగా మీ అందరితో మనవి చేసి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
మరి ఇప్పుడు జంగమ్మ జంగమ్మ అంటే బాగానే చెప్తావు కానీ మరి.